సినిమా అండి ఇది. వాస్తవంగా అంటే సినిమాలు వస్తుంటాయి పోతుంటాయి, చాలా సినిమాలు చెత్త సినిమాలు చూసి ఉంటాం. ఇది ప్రజలకు ఉపయోగపడే సినిమా, రేపటి భావితరాలకు ఉపయోగపడే సినిమా. ఇప్పుడు సినిమా మీద నేను క్యాప్షన్ పెట్టిన, సినిమా అంటే వినోదమే కాదు విజ్ఞానం కూడా అని చెప్పాను. ఇప్పుడు మీరు పోస్టర్ మీద చూస్తే అర్థమవుతుంది, సినిమా అంటే వినోదమే కాదు విజ్ఞానం కూడా. తల్లిదండ్రులు పిల్లలకి, పిల్లలు తల్లిదండ్రులకు ఖచ్చితంగా చూపించాల్సిన చిత్రం అని చెప్పి పెట్టిన. అయినా కానీ ఇప్పుడు ఇప్పటి రోజుల్లో ఏమైందనంటే, నేను కొన్ని సినిమాల దగ్గర థియేటర్ దగ్గర నిన్న వచ్చాను వరంగల్కి, కొన్ని థియేటర్ దగ్గరికి వెళ్తే ఒక మోసపూరితమైనటువంటి సినిమా, ఒక ఫేక్ ఎమోషన్స్తో జనాల్ని ఆకట్టుకున్నటువంటి సినిమాకి చిన్న పిల్లల్ని, ఆడ ఆల్రెడీ మన సర్టిఫైడ్ ఉంటుంది, పదహారు ప్లస్ అని ఉంటుంది, పద్దెనిమిది ప్లస్ అని ఉంటుంది. అయినా కానీ మనము బాధ్యత మర్చిపోయి అలాంటి సినిమాలు పిల్లలకు చూపించొద్దని తెలిసి కూడా వాళ్ళు పేరెంట్స్ పిల్లల్ని తీసుకున్న సినిమాకి వెళ్తున్నారు. అది ఏందో అర్థమవుతలేదు. మరి సొసైటీలో చెడుకే ఎక్కువ ప్రియారిటీ ఇస్తారా, మరి చెడును మాత్రమే చూస్తారా, నాకు అర్థం కావట్లేదు. మరి ఇలాంటి ప్రజలకు ఒక మంచి సినిమా తీసి రేపటి భావితరాలకు ఉపయోగపడే సినిమాని తీసి అందజేద్దాం అనుకుంటే మాకు అంటే వాస్తవంగా ఓకే, సినిమాకు చూసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు, మాకు మీడియా మిత్రులు రాగానే కొంతమంది చాలా బాగుంది సినిమా, ఫోటోగ్రఫీ కానీ ఆ విజువల్ కానీ కాన్సెప్ట్ కానీ చాలా బాగుందని చెప్పి చెప్పినప్పుడు ఒక ఒక రకమైనటువంటి ఫీల్ కలిగింది నాకు. అంటే మేము ఒక చెత్త సినిమా అయితే తీయలేదండి, మంచి సినిమా తీసినాం, ప్రజలకు ఉపయోగపడే సినిమా తీసినాం. ఖచ్చితంగా ఇంకా ఇప్పటికి కూడా చెప్తున్నా, మీరు కూడా మీడియా మీడియా పాత్రికే పాత్రికేయులకు కూడా చెప్పేది ఏంటంటే, సార్ మీరు రథసారథులు, ఈ సినిమా గురించి దయచేసి పది మందికి తెలిసేలా చేయండి. ఇంకా పది మందికి సినిమా అవసరం కావ ఒకసారి మీకు కావాలంటే మీకు ఒక షో చేస్తారని మీరు చూడండి, సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు దీన్ని సినిమాని ప్రజల దగ్గర తీసుకెళ్ళండి దయచేసి, దయచేసి చెప్తున్నానండి, ఒక మంచి సినిమాని బతకనిద్దామండి. రేపటి భావితరాలకు ఉపయోగపడే సినిమా ఇది, పిల్లలకు ఖచ్చితంగా ఉపయోగపడే సినిమా ఇది. మనం ఇప్పుడు ఒక వీకెండ్, మనం ఒక ఫ్రైడే సాటర్డే ఇట్లా హాలిడేస్ వస్తే పార్కుకు, లేదంటే ఒక రిసార్ట్కు, లేకపోతే ఒక అడవి లాంటి ప్రాంతాలకు తీసుకెళ్తాం. మీరు ఈ సినిమాకి రండి, మీరు ప్రచ ప్రకృతి వనంలో కూర్చొని ఒక ఆహ్లాదకరమైనటువంటి మూవీ చూసినటువంటి ఫీలింగ్ మీకు కలుగుతుంది. ఒక మంచి సినిమా ఇది. పాటలు కానీ కామెడీ కానీ, అంటే మరి మెసేజ్ అంటే కూర్చోబెట్టి మన క్లాస్ రూమ్లో మెసేజ్ చెప్పినట్టు ఉండదండి. ఒక మంచి వినోదంతో పాటు మంచి విజ్ఞానం ఇచ్చే సినిమా ఇది. దయచేసి సినిమాని బతికించండి. నిజంగా వరంగల్.